Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామంలో వాక్యంను వినిచిన మీ అందరికీ ప్రభు పేరట మా శుభములు తెలియజేస్తున్నాము. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. కీర్తనల గ్రంథము 40వ కీర్తన 1వ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితాలలో మనం చేస్తున్నటువంటి ప్రార్థనలకు ప్రతిఫలమును పొందుకోలేకపోతున్నామంటే ప్రధానమైనటువంటి కారణం ఏమిటంటే మనం కనిపెట్టలేకపోవటం, లేకపోతే సహనము లేకపోవటం అండి. రాత్రి ప్రార్థిస్తే ఉదయానికల్లా అది జరిగిపోవాలి, లేకపోతే ఉదయం ప్రార్థిస్తే సాయంత్రానికల్లా అది జరిగిపోవాలి. కాస్త ఆలస్యమైతే చాలు సహనం కోల్పోయి విసిగిపోయి ప్రార్థించడం మనం మానివేస్తున్నాము. ఆయన ఆలస్యము చేస్తాడేమో కానీ అలక్ష్యము మాత్రము చేయడు. కనుక ఈ విషయాన్ని మనం అనేకసార్లు మర్చిపోతాము. అయితే ఆ ఆలస్యంలో కూడా ఒక మేలు దాగి ఉంది అన్నటువంటి విషయాన్ని గుర్తించలేకపోతున్నారండి. అనేకమైనటువంటి సందర్భాల్లో ఆ దేవుడు మన ప్రార్థనలకు సమాధానాన్ని సిద్ధపరుస్తాడు. ఇక అది మన చేతికి వచ్చే సమయానికి మనము సహనము కోల్పోయి కనిపెట్టలేక అవిశ్వాసంతో ప్రార్థించటము మానివేస్తాము. ఆ ఆశీర్వాదాలు మన కళ్ళ ముందే నిలిచిపోతాయి, కానీ అవి మన చేతికనేవి దక్కవు. ఆయన తగిన సమయమందు నీ యొక్క ప్రార్థన ఆలకించి ప్రతిఫలం ఇస్తాడు. అయితే ఆ క్షణము కొరకు మనం ఏమి చేయాలంటే ఆయన సన్నిధిలో సహనముతో కనిపెడుతూ ప్రార్థన చేయాలి. దానికి ఎంతకాలమైనా పట్టొచ్చు. మరి కాలేబు తన జీవితంలో దేవుడిచ్చినటువంటి వాగ్దానం నెరవేర్పు కొరకు 45 సంవత్సరాలు ఎదురు చూశాడంట. మరి అబ్రహాం అయితే దేవుడు వాగ్దానం చేశాడు, నేను నీకు కుమారునిస్తాను, నేను ఆకాశంలో ఉన్నటువంటి నక్షత్రముల వలె విస్తరింపచేస్తాను, సముద్రపు ఇసుక రేణువుల వలె నేను విస్తరింపచేస్తానని వాగ్దానం ఇస్తే, మరి ఆ వాగ్దానము నెరవేర్చడానికి దాదాపు అబ్రహాము 25 సంవత్సరములు సహనముతో కనిపెట్టవలసి వచ్చిందండి. ఈ 25 సంవత్సరములలో ఎక్కడ కూడా అబ్రహాము అవిశ్వాసమును పొందకుండా, విశ్వాసమును కోల్పోకుండా దేవుని యొక్క వాక్కు కొరకు, ఆయన వాగ్దానము కొరకు సహనముతో ఎదురు చూశాడు. కాబట్టి విశ్వాసులకు తండ్రిగా మనం అబ్రహాము గారిని పిలుస్తున్నాము. సిలువలో దొంగ అయితే తన ప్రార్థనకు ప్రతిఫలాన్ని అదే రోజు పొందగలిగాడు. అయ్యా నన్ను క్షమించు, నీతో పాటు నన్ను జ్ఞాపకము చేసుకొని సిలువలో దొంగ అడిగినప్పుడు నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువని ఆయన సెలవించాడు. కనుక నీకు ఎప్పుడు ఏది అవసరమో, నీకు ఎప్పుడు అవసరమో నీకంటే ఆయనకే బాగా తెలుసు. అయితే అది జరిగేంతవరకు, అప్పటి వరకు కూడా సహనముతో ఆయన కొరకు కనిపెట్టాలి. ఆ రీతిగా కనుక మనము కనిపెట్టగలిగినట్లయితే మన జీవితంలో అబ్రహాము వలె, కాలేబు వలె దేవుని యొక్క వాగ్దానములను, ఆశీర్వాదములను మనం మన జీవితాల్లో పొందుకుంటాం.
కష్టకాలంలో దేవునిపై నమ్మకముతో ఓపికగా మనము వేచి ఉండాలి. సమస్యలు రాగానే విసిగిపోకుండా, వెంటనే జవాబు రాలేదని చెప్పి మరి సనుగుకోకుండా, విశ్వాసము కోల్పోకుండా దేవుని యొక్క సమయము కొరకు నమ్మకముతో నిరీక్షించాలండి. విశ్వాసంతో కూడినటువంటి సహనము మనందరికీ ఉండాలి. ఎప్పుడైతే మనము అట్టి రీతిగా ఓపికగా ఉంటూ ఆయన సన్నిధిలో మొరుపెడతామో ఆయన మన మొరలను వింటాడు. మన మొరలను విని మన పరిస్థితి చూసి మన యొక్క ప్రతి పరిస్థితులను మార్చివేస్తాడు. నీ యొక్క ప్రతి ప్రార్థన కూడా ఆయన స్పందించి నీ జీవితంలో మేలులను ఆయన అనుగ్రహిస్తాడండి. కనుక జీవితంలో బురద వంటి కష్టాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా, దిక్కుతోచినటువంటి స్థితిలో నువ్వు ఉన్న, అనేకమైనటువంటి మానవ ప్రయత్నాలు చేసి విసిగిపోయినా సరే, మానవ ప్రయత్నాల కంటే దేవునిపై ఆధారపడి ఆయన జవాబు కొరకు కనిపెట్టటము ఉత్తమమని ఎరిగి దేవుని సన్నిధిలో నిరీక్షణతో సహనముతో మనమందరము కూడా ఆయన యొక్క వాక్కు కొరకు, ఆయన ఇచ్చే ఆశీర్వాదము కొరకు, ఆయన ఇచ్చే దీవెన కొరకు మనము కనిపెట్టాలండి. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన యందు విశ్వాసముంచుదాం. విశ్వాసముంచి ఆయన చేయబోయే కార్యముల కొరకు, ఆయన మన ఎడల జరిగించబోయే క్రియల కొరకు ఓపికతో సహనము కలిగి ఎదురు చూద్దాము. మనుషులు నిందిస్తున్నా, అవమానకరమైన మాటలు మాట్లాడుతున్నా, దూషిస్తున్నా వాటిని ఏది కూడా పట్టించుకోకుండా దేవుని సన్నిధిలో సహనముతో కనిపెట్టు, ఓర్పు కలిగి ఉండు, నిరీక్షణ ఉంచు, ప్రార్థన యందు పట్టుదల కలిగి నా దేవుడు నాకు కార్యము జరిగిస్తాడు, నా ప్రార్థన ఆలకిస్తాడు, నా ప్రార్థనకు ఆయన ప్రతిఫలము దయచేస్తాడని విశ్వాసముతో ఆయన చేయబో మేలుల కొరకు, ఆశీర్వాదముల కొరకు సహనముతో మనమందరము కూడా దేవుని సన్నిధిలో కనిపెడుతూ ఆయన ఇచ్చే దీవెనలను ఆశీర్వాదములను పొందుకుందాము. అట్టి ప్రార్థన జీవితము, అట్టి విశ్వాస జీవితము, అట్టి సహనమును ఆ దేవాతి దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, శ్రేష్టమైన కృప కలిగిన ఉన్నతమైన మహోన్నతమైన మీ నామమునకై సమస్తమైనటువంటి మహిమ ఘనత ప్రభావములు చెల్లించుచున్నాము తండ్రి. అవును దేవా, నీ యందు ఎంతమంది అయితే సహనముతో కనిపెట్టుకుని ప్రార్థిస్తున్నారో వారందరి ఎడల మీ యొక్క ఉన్నతమైనటువంటి మేలులను ఆశీర్వాదములను మీరు జరిగించి కృప చూపించమని ప్రార్థించుచున్నాము తండ్రి. మా మొరలను ఆలకించి ప్రార్థనకు మీరు జవాబును అనుగ్రహించండి. అవును దేవా, నువ్వు ఆలస్యము చేస్తావేమో కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా అలక్ష్యము చేయవు కనుక తండ్రి, మా పట్ల నీ కార్యములు నెరవేరే వరకు, నీ యొక్క చిత్తము నెరవేరే వరకు మేమందరము కూడా ఓపికతో సహనముతో నీ సన్నిధిలో నీ పాదముల చెంత కనిపెట్టి ప్రార్థించే అనుభవంను మా అందరికీ మీరు అనుగ్రహించి నడిపించమని ప్రార్థించుచున్నాం. ఎంతమంది బిడ్డలైతే ఈనాడు వాక్యంను వింటున్నారు వారి కుటుంబాలను దీవించండి. వారు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క ఇబ్బందికరమైన పరిస్థితుల నుంచి, ప్రతి ఒక్క అననుకూల పరిస్థితులన్నింటిలో నుంచి కూడా తప్పించి క్షేమమును, ఆశీర్వాదమును, దీవెను వారి జీవితాల్లో దయచేయమని వేడుకుంటాం. ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క వేదనకరమైన పరిస్థితులను తొలగించండి. ఆరోగ్యములను మీరు కలుగచేయండి. వారి యొక్క బిడ్డల భవిష్యత్తులను మీ చేతులకు అప్పగిస్తున్నాము తండ్రి. దీవించి ఆశీర్వదించి ప్రతి ఒక్కరిని కూడా మీ చిత్త ప్రకారంగా నడిపించి బలపరిచి క్షేమాభివృద్ధిని, బలాభివృద్ధిని, ఆశీర్వాదములను, దీవెనలను ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో అనుగ్రహించి మీ నామమునకే మహిమ తెచ్చుకునమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలను స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కానీ కింద కామెంట్ సెక్షన్లో కానీ మాకు తెలియజేసిన యెడల మేమందరం కూడా మీ గురించి ప్రార్థిస్తాము. దేవుని ఉన్నతమైన కృప మీకు మీ కుటుంబాలకు తోడై ఉండి నడిపించునుగాక.